ఛీ చచా,
ఏంట్రా ఏమైంది నీకు?
నువ్వెంత ట్రై చేసినా అమ్మ మనసులో నీ ఫోటో ప్రింట్ చేసుకోలేకపోయావు. షేమ్ బాబాయ్, షేమ్, నాకు షేమ్.
ఏం చేస్తావురా, మానవ ప్రయత్నం చేశాం కదా.
బాబాయ్, నీకు ఏ చూడ వేదాంతం వద్దు, నేను ఇంకో ఐడియా చెప్తాను విను.
ఏంటి?
నీ ఫిగర్ ఇప్పుడు తొమ్మిదిన్నరకి బస్ ఎక్కి టౌన్కి వెళ్తుంది.
వెళ్తే?
నువ్వు కూడా బస్ స్టాండ్కి వెళ్ళు.
తను వెళ్తే నేను బస్ స్టాండ్కి వెళ్తాం దేనికిరా?
బఠానీలు అమ్ముకోవడానికి.
బఠానీలా? నేనమ్మను.
లాభం లేదు బాబాయ్, నువ్వు ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. బస్ స్టాండ్కి వెళ్ళు, లుక్లో లుక్ కలుపు, మనసులో నీ ఫోటో ప్రింట్ అయిపోతుంది.
ఒరే కేబుల్, భలే ఐడియా ఇచ్చావురా. ఇప్పుడే బస్ స్టాండ్కి వెళ్ళిపోతాను.
గోపి, ఎక్కడికి బయలుదేరావు?
అలా బయటికి వెళ్ళొస్తాను వదినా.
ఎలాగూ వెళ్తున్నావుగా, కొంచెం కూరగాయలు పట్రా.
అలాగే.
ఉండు, సంచి డబ్బులు తీసుకొస్తా.
బాబాయ్,
ఏంట్రా?
కూరగాయలు తెస్తావా?
అవును,
కూరగాయల సంచితో ఫిగర్ ఎదుట పడితే ఈ రోజు పడిపోద్ది బాబాయ్, నిన్ను ముసలాడికి దక్కొని రాసుకుంటుంది.
వదినతో కూరగాయలు తెస్తానని కమిట్ అయిపోయాను. తెస్తే ఇమేజ్ పడిపోతున్నా, నువ్వు డౌట్లో పడేశావు. ట్రాఫిక్ జామ్ అయిపోయిందే, ఇప్పుడు ఎలా? ఐడియా, సూట్ కేసులో కూరగాయలు తీసుకొస్తాను.
పర్వాలేదు, కొంచెం డెవలప్ అయ్యావు.
ఇదిగో గోపి.
వదిన, బ్యాగ్ లోపల పెట్టి సూట్ కేసు తీసుకురా.
ఏంటి సూట్ కేసులో కూరగాయలు తెస్తావా? ఎవరైనా చూస్తే నవ్వుతారయ్యా.
నవ్వుతారనే టౌన్లో అంతే వదిన, అందరూ సూట్ కేసులోనే కూరగాయలు తీసుకొస్తారు.
ఏంటి?
మనం ఏం కూరగాయలు తీసుకొస్తున్నాం ఎవరికి తెలియపోతే దిష్టి తగలకుండా ఉంటుంది. నువ్వు వెళ్ళి సూట్ కేసు తీసుకురా.
అలాగే.
ఎలా మేనేజ్ చేసాం?
పర్వాలేదు, బాగా బాగానే చేసావు.
పర్వాలేదా? సరే వస్తా.
Wish you love luck. అయ్యి బాబా, ఎంత మాట అన్నావు?
అలాగేనా తుక్కులక్ వేసానంటే ఒకటి.
ఇదిగా అన్ని లేతకాయలే ఎరబోక,
ఉల్లిపాయలు ఎంత?
ధర తగ్గిందిలే తీసుకో.
ఇదిగో
అయ్యి బాబోయ్, టూస్ కేసు ఎందుకండి?
కూరగాయలకయ్యా.
అయ్యి బాబోయ్, కూరగాయలు టూస్ కేసులో అట్టుకెళ్ళడం నేను ఎక్కడా చూడలేదండి.
ఇప్పుడు చూస్తున్నావుగా, తీసుకో.
అయితే బాబు బట్టల్ని గోను సంచులు అట్టుకుంటానేటి?
జేబులో పెట్టుకుంటాను, నీకెందుకు? ఇదిగో డబ్బులు లిస్టు.
అయ్యి
అమ్మా, త్వరగా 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 ఇచ్చేయి.
అట్టగానండి.
రెడీనా?
వంకాయలు వేస్తున్నానండి,
రెడీనా?
సొరకాయ ఆడుతున్నానండి,
రెడీనా?
శామదుంపలు వేస్తున్నానండి.
త్వరగా ఇవ్వయ్యా.
రెడీ అండి, వచ్చి అట్టుకెళ్ళండి.
ఇచ్చే ఇచ్చే త్వరగా ఇచ్చే.
ఏంటండి ఈ బాబుకి ఎంత తొందర ఏంటి?
Good morning.
Good morning.
Dress చాలా బాగుంది.
Thank you.
నా డ్రెస్ బాగుందా?
బాగుంది.
అంటే చాలా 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 బాగుందా?
అంత కాదు కానీ బాగుందండి.
అమ్మా
ఏండి ములక్కాడలండి.
ములక్కాళ్ళేంటి?
ములక్కాడలంటే ఇయ్యనండి, ఈ ఇయ్యనండి బాబు.
నాకేంటి సంబంధం? చూడు బాబు, నువ్వు ఎవరినో చూసి ఎవరు అనుకుంటున్నావు. వెళ్ళరమ్మా, వెళ్ళు.
అయ్యి బాబాయ్, మీరే కదండి నా దుకాణం కాడికి వచ్చి కాయగూరలు కొనుక్కున్నారు.
కూరలు కొంటే సంచుండాలి కదయ్యా, ఏది?
ఈ టూస్ కేసులో వేసుకున్నారండి.
అమ్మా ఇది నాది.
నువ్వు మరీ మాట్లాడుతున్నావయ్యా, నీకేమైనా బుద్ధుందా? ఏ విధమైనా కూరగాయలు సూట్ కేసులో వేసుకుంటారా?
ఈ వేసుకున్నారండి.
నేనేసుకోవటం ఏంటయ్యా?
అవునండి, మరి నేనే కదా కాయగూరలన్నీ టూస్ కేసులో వేసాను.
లేదు,
నేను నమ్మను. ఏంటయ్యా
అయ్యి బాబాయ్, అమ్మాయి గారు నమ్మట్లేదండి.
అదే మరి.
ఒక్క పాలు మీరు టూస్ కేసు ఇవ్వండి, చూపించేస్తాను.
ఆ నేనేమన్నా నాది ఇది, నేను ఎందుకు ఇస్తాను?
ఇవ్వండి బాబు,
అరే నేనేమన్నాయా?
అని మాట్లాడుతున్నాడు కదా, చూడనివ్వండి, తన సంగతి ఏంటో తెలిపోతుంది.
నేనేమన్నా, ఇది నాది.
ఒక్క పాలు ఇవ్వండి బాబు, చూపించేస్తాను.
అరే ఏమిటా ఇది? నా సూట్ కేసులో లక్షలు విలువ చేసి ఉన్నాయా?
ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు, పర్వాలేదు,
నేనేమన్నా
ఏంటండి సూట్ కేసులో కూరగాయలు ఏంటండి అసలు?
మీకే భయం లేదు. ఇయ్యండి బాబు, ఇయ్యండి బాబు.
సూట్ కేసులో కూరగాయలు ఏంటో అర్థం కావట్లేదు.
అయ్యి బాబు, ఇదిగోనండి.
కూరగాయలు సూట్ కేసులో కొంటారా? అవును కూడా సూట్ కేసులోనే కొంటారండి? అయ్యో.
అమ్మా.